శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రథసప్తమి. నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశ హేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఈరోజు రథసప్తమి, మాఘమాసం. ఈ మాసంలో వచ్చే శుద్ధ సప్తమి అయినటువంటి రథసప్తమి ఎంతో విశేషమైంది. ఈరోజు సూర్యగ్రహణంతో సమానము కాబట్టి ప్రాతకాలంలో స్నాన జప అర్ఘ్య ప్రదానాదులు చేయాలి, తర్పణం దానాదులు కూడా చేయాలి. సూర్యగమనం అంటే ఉత్తరాయణం దక్షిణాయనం ప్రకారం సాగుతూ ఉంటుంది కదా. సూర్యుడు మకర సంక్రమణం చేయటంతోనే సూర్యరథము ఉత్తమ అంటే ఉత్తరం వైపు పయనిస్తుంది, ఉత్తమమైనటువంటి ఉత్తర వైపు ప్రయాణిస్తుంది. దీన్ని తెలపటానికి సంకేతంగా రథసప్తమి పండుగ ఏర్పడుతుంది. ఈ రోజున ఏడు జిల్లేడు ఆకులను ధరించి స్నానం చేయాలని చెప్తున్నారు. అలా స్నానం ఆచరించిన వారికి ఏడు జన్మల పాపాలు నశిస్తాయి. ఈ రోజున బంగారంతో కానీ వెండితో కానీ రాగితో కానీ రథం చేసి చక్కగా దీపాలతో అలంకరించాలి. ఎర్రని రంగుగల సూర్య ప్రతిమను అందులో ఉంచి పూజించాలి. ఆ రథాన్ని గురువుకు దానం ఇవ్వాలి. శక్తి గలవారు ఉపవాసం ఉండాలి. సూర్య భగవానుని చరిత్రను పారాయణం కూడా చేయాలని చెప్పారు. ఇంటి ముందు రథంలాగా ముగ్గువేయాలి. సూర్యనారాయణుడికి ఎరుపు ఇష్టం కనుక ఎర్రని బట్టలు కట్టుకొని ఎర్రటి పూలతో స్వామిని ఆరాధించాలి. ఎర్రటి పండ్లను నైవేద్యం పెట్టాలి. ఇలా సూర్యనారాయణ స్వామిని ఆరాధించుతూ సూర్య దేవాలయాన్ని దర్శించాలి అని చెప్పారు. ఈ రోజున ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి. తర్పణాలు చేయటం వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు, వారి అనుగ్రహం లభిస్తుంది. వెదురు పుల్లలతో చతురశ్రమ మండల ఆకారంతో చిక్కుడు కాయలను గుర్చి దాని మధ్యలో చిక్కుడు ఆకు పరిచి అందులో పొంగలి పెట్టి సూర్యనారాయణ స్వామికి నివేదించాలి. అప్పుడప్పుడే చేయాలి పొంగలు అని కూడా అంటారు. కొత్త బియ్యంతో పాయసం వండి నైవేద్యం పెట్టాలి. ఈ ప్రసాదాన్ని భుజించి రాత్రి జాగరం చేయాలి. సూర్యనారాయణుడికి ఈ మాఘమాసం చాలా ఇష్టమైనది కనుక ఈ నెలంతా సూర్యారాధన చేసిన వారికి ధన ధాన్య సంపదలు వృద్ధి చెందుతున్నాయి. భక్తి శ్రద్ధలతో ఈ రథసప్తమి వ్రతాన్ని ఆచరించండి. అందరికీ సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుంది. శ్రీ దత్తస్వామి కృపతో అందరూ కూడా చక్కని ఆరోగ్యం కలిగి ఆస్తిక భావాలను వృద్ధిపరుచుకొని సన్మార్గంలో నడిచెదరుగా కానీ ఆశీర్వదిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమో హనుమతే నమః.